Welcome to K R Engineering and Career Guidance YouTube channel. K R Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న వ్యూయర్స్ అందరికీ నమస్కారం. మా ఛానల్ని ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోవట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు వీడియో చూస్తున్నప్పుడు ఒక చిన్న లైక్ చేయడం ద్వారా ఎంకరేజ్ చేసినట్టుంటుంది. మరిన్ని వీడియోలు ప్రతిరోజు మీ ముందుకు తీసుకురావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని కోరడం జరుగుతుంది. మరి ఇవి కాకుండా ఇంజనీరింగ్ సంబంధించిన అప్డేట్స్ కావాల్సిన ఆస్పిరెంట్స్ కానీ, పేరెంట్స్ కానీ, భవిష్యత్తులో ఇంజనీరింగ్లో జాయిన్ అవ్వాలనుకున్న విద్యార్థులు కానీ, మీకు అప్డేట్స్ కావాలనుకున్న వారు కేఆర్ జనరల్ వాట్సాప్ గ్రూప్లో గ్రూప్ లింక్ ద్వారా జాయిన్ అవ్వచ్చు. మరి మీ ఫోన్ నెంబర్ నుండి నా మొబైల్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. దానికి జస్ట్ హాయ్ అని మెసేజ్ పెడితే మీకు group link, general group link అయితే షేర్ చేయడం జరుగుతుంది. ఈ అవకాశం యూటిలైజ్ చేసుకోండి. మరి పర్సనల్గా ఎవరికైనా మెంటర్షిప్ కావాలనుకున్న అభ్యర్థులు అదే నెంబర్కు పర్సనల్గా మెసేజ్ చేసి దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీరు పొందవచ్చు. ఈ అవకాశం యూటిలైజ్ చేసుకుంటారని ఆశిస్తూ, మరి చాలామంది పేరెంట్స్లో కానీ ఇటు JEE ఆస్పిరెంట్స్లో కానీ మెదులుతున్న ప్రధానమైన క్వశ్చన్, ఎంతసేపు మనం J E E mains, advance, J E E preparation గురించి నెంబర్ ఆఫ్ వీడియో చేస్తూ ఉన్నాం. నేనే కాదు, దాదాపు అన్ని గైడెన్స్ గ్రూప్స్ కావచ్చు, మీ కాలేజీ మేనేజ్మెంట్ కావచ్చు, ఎంతసేపు JEEపై దృష్టి సారించమని విద్యార్థులను కోరడం జరుగుతుంది. ఆ దిశగా ప్రిపరేషన్ కొనసాగించాలని తెలియజేయడం జరుగుతుంది. మరి ఇక్కడ JEE తప్పకుండా వస్తుందా రాసిన వాళ్ళందరికీ అంటే రేషియో చూసినా ప్రాబబిలిటీ చూసినా చాలా తక్కువ అవకాశాలు. ఎందుకంటే రాసేవారి సంఖ్య ఎక్కువ, సీట్ల సంఖ్య చాలా తక్కువ. అందువల్ల మళ్ళీ అందులో భారతదేశంలోనే అత్యున్నతమైన ఇంజనీరింగ్ విద్యా సంస్థలుగా ఐఐటీస్, ఎన్ఐటీస్, త్రిబుల్ ఐటీస్ని సూచించడం జరుగుతుంది. దాంట్లో అడ్మిషన్ జాయిన్ కావాలని ప్రతి ఒక్క ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కి కోరిక ఉండడం సహజం. మరి అది నెరవేరాలంటే తప్పకుండా JEE మెయిన్స్ అండ్ అడ్వాన్స్ పరీక్షలు రాయాలి. మరి దాదాపు for example fourteen to fifteen lakhs ఈ సంవత్సరం రాస్తారనుకుంటే మనకు ఎంత చూసినా నియర్లీ అరవై వేల వరకు సీట్లు అందుబాటులో ఉన్నాయి. అవి జిఎఫ్టీఎస్ కలిపి. కేవలం మనకు ఐఐటీస్ అయితే దాదాపు ఎయిటీన్ థౌజండ్ ఎబో సీట్లు మనకు అందుబాటులో ఉండడం జరిగింది. మరి JEE మెయిన్స్పై అతిగా ఆశ పెట్టుకుంటే, మరి మీరు ఆ లెవెల్లో కష్టపడకపోతే తప్పకుండా డిసప్పాయింట్ అవుతారు. కానీ JEE మెయిన్స్ ఆ స్థాయిలో ప్రిపరేషన్ చేయడం వల్ల మీకు డెఫినెట్గా సబ్జెక్ట్ విషయంలో మాత్రం కొంత అవగాహన పొందగలుగుతారు, కొంత గ్రిప్ సంపాదించడం జరుగుతుంది. కాబట్టి JEE మెయిన్స్కి ప్రియారిటీ ఇవ్వండి. మరి చాలామంది పేరెంట్స్ సహజంగా తమ పిల్లలకి JEE మెయిన్స్ రావాలని కోరుకోవడం సహజమే. మరి తప్పకుండా మా పిల్లలకి JEE మెయిన్స్ వస్తుందని అతిగా ఊహించుకోవడం కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటున్నానంటే మీరు ఇప్పుడు అతిగా ఊహించుకుంటే రేపు JEE మెయిన్స్లో మీ పిల్లలు సక్సెస్ కాకపోతే మీరు డిసప్పాయింట్ అవుతారు, మళ్ళీ మీ పిల్లలు కూడా డిసప్పాయింట్ అవుతారు, వారిని కూడా డిసప్పాయింట్ చేస్తారు మీరు. కాబట్టి పేరెంట్స్ JEE మెయిన్స్పై ఎక్కువగా ఊహించుకోకండి. తప్పకుండా వారి యొక్క కెపాసిటీ బట్టి బాగా చదివే విద్యార్థులు, కష్టపడే తత్వం ఉన్న విద్యార్థులు ఎలాగైనా విజయం సాధిస్తారు, సాధించాలనే కోరుకుందాం. కానీ ఇన్ని లక్షల మందిలో అన్ని కేటగిరీస్ విద్యార్థులు ఉంటారు, బాగా చదివే విద్యార్థులు ఉంటారు, బై బర్త్ JEE మెయిన్స్ టార్గెట్గా పెట్టుకున్న విద్యార్థులు ఉన్నారు, చాలా నిష్ణాతులైన స్టూడెంట్స్ కూడా ఇందులో ఉంటారు. వారికి కష్టపడే విద్యార్థులకు, భయం లేకుండా ముందుకెళ్ళే విద్యార్థులకు, ఒక ప్రణాళిక ప్రకారం ముందుకెళ్ళే విద్యార్థులు డెఫినెట్గా విజయం సాధిస్తారు. మరి ఇందులో విజయం సాధించమంత మాత్రాన మీ పిల్లలు తెలివి తక్కువ మనం మాత్రం అనుకోవద్దు. ఎందుకంటే ఆ పరీక్ష అట్లాంటిది, ఆ పరీక్షకున్న టెన్షన్ అంటే దానికి ఉన్న ఫోబియా కూడా కొంత పిల్లలు అధైర్యంగా పడతారు. కాబట్టి JEE మెయిన్స్ రానంత మాత్రాన మరి ఏదో పిల్లల భవిష్యత్తు ఏదో జరిగిపోతుంది అని ఊహించుకోవడం చాలా తప్పు. చాలా సంస్థలు ప్రైవేట్ రంగంలో, ట్రిపుల్ IT Hyderabad కావచ్చు, బిట్స్ లాంటి విద్యా సంస్థలు కావచ్చు, విఐటి కావచ్చు, లేకపోతే అమృత కావచ్చు, శివనాడార్ కావచ్చు, చాలా యూనివర్సిటీస్, ఐఐటీస్ ఉన్నాయి. మరి ఇలా చాలా ఇన్స్టిట్యూషన్స్ మనకు వివిధ రంగాల్లో అడ్మిషన్స్లో ఉంటాయి. కాబట్టి ఆల్టర్నేటివ్గా చాలా పరీక్షలు రాస్తాం. లేదు ఎంసెట్ ఉంది మనకు వరప్రదాయనిది, ఎక్కువ మంది విద్యార్థులకు అవకాశం ఇస్తుంది. కేవలం ఒకే రాష్ట్రంలో ఉన్న విద్యార్థులు రాస్తారు. మళ్ళీ రెండు రాష్ట్రాల వాళ్ళు ఒక రాష్ట్రంలో ఒకరు కూడా రాయడానికి వీలు లేకుండా గతం నుంచి ప్రభుత్వాలు జీవోలు విడుదల చేశాయి. కాబట్టి పిల్లల ప్రయత్నంలో ఎట్లాంటి లోపం ఉండకూడదు. కానీ మీ స్థాయికి మించి, శక్తికి మించి అతిగా ఊహించుకొని మేము ఐఐటి సంపాదిస్తాం అని, మా పిల్లలు సంపాదిస్తారని పేరెంట్స్ పిల్లల్ని ప్రెజర్ చేయడం అనేది మంచిది కాదు. వారి స్థాయిని తెలుసుకోకుండా వారిపై ఎక్కువ ప్రెజర్ పెట్టి వారిని ఇతరులతో పోల్చడం ద్వారా వాళ్ళు ఇంకా డిసప్పాయింట్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి JEE మెయిన్స్ అండ్ అడ్వాన్స్ పరీక్ష ఒకటి మాత్రమే సర్వస్వం కాదు. చాలా ఎంట్రన్స్ పరీక్షలు, చాలా ప్రైవేట్ డీమ్డ్ యూనివర్సిటీస్, ఎంసెట్లో టాప్ ఇంజనీరింగ్ విద్యా సంస్థలు ఆ స్థాయిలో మీకు ఏమాత్రం తగ్గకుండా పర్ఫార్మెన్స్ అందజేస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ విషయంలో పేరెంట్స్ కానీ స్టూడెంట్స్ కానీ తెలియజేయాల్సుకున్నది ఏంటంటే, JEE కోసం ప్రయత్నంలో ఎట్టి పరిస్థితుల్లో రాజీ పడద్దు. కానీ JEE కష్టపడి రాసినా రాకపోయినా డిసప్పాయింట్ అవ్వద్దు, మీ పిల్లల్ని డిసప్పాయింట్ చేయొద్దు అనేది ఈ యొక్క వీడియో యొక్క సారాంశం. కాబట్టి ఇది గుర్తుంచుకుంటారని ఇటు పేరెంట్స్ని అటు స్టూడెంట్స్ని కోరడం జరుగుతుంది. ధన్యవాదాలు.